Hi friends, welcome to Satya News. వార్త చూసినట్టయితే పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపల్ పరిధిలోని శ్రీ పెంజర్కట్ట హనుమాన్ దేవాలయంలో మరి చూసినట్టయితే వందలాది సంవత్సరాల ఓ చరిత్ర గల ఈ దేవాలయంలో వారు ప్రతి శనివారం భజన చేస్తూ ఉంటారు. తరాలు మారినా తమ వంతు బాధ్యతగా ఇప్పుడున్న తరమంతా కూడా మరి అదే శనివారం రోజు అదే ఆలయంలో భజన చేస్తూ ఎంతో భక్తి శ్రద్ధలు ఉట్టిపడే విధంగా చేస్తున్న సందర్భం మనం చూడబోతా ఉన్నాం. పెంజర్కట్ట వీరంజనేయ దేవాలయంలో భజన చేస్తున్నటువంటి సందర్భం మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. భక్తి ముక్తి కార్యక్రమంలో భాగంగా సత్య న్యూస్ తెలుగు ద్వారా మనం ఆ దేవాలయంలో చేస్తున్న భజన గురించి ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ పెట్టండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఆ స్వామివారి కృపకు పాత్రలు కండి. జై బోలో వీరంజనేయ స్వామికి జై. భజన వినండి.
సుందర శ్రీరామ, అతి సుందర శ్రీరామ, మోహన రఘురామ, మారుతి సేవిత రామ, మారుతి సేవిత రామ, రామ రామ జయ రామ, రామ రామ జయ రామ, రామ రామ శ్రీరామ, జయ రామ రామ శ్రీరామ, రామ రామ శ్రీరామ.
నామం సుధాపాన సమమే రామనామం, సుధాపాన సమమే రామనామం. శుభం వైన నామం, సుఖం వైన నామం, సుధాపాన సమమే రామనామం, సుధాపాన సమమే రామనామం. ప్రధానం పరమాత్ముని రూపమే రూపం, పరమయోగి హృది సంధానం, పరమాత్ముని రూపమే రూపం, పరమహంస పంజర తీరం, పరమహంస పంజర తీరం, పాపతిమిరభాను ప్రకాశము, పరానంద ప్రాప్తి శుభం నామం.
సో ఫ్రెండ్స్, మరి మనం ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ భజన చేస్తున్నటువంటి కార్యక్రమం కార్తీక మాసంలో మరి అదేవిధంగా అనేక ప్రత్యేకమైనటువంటి ఆ పండుగలకు వారు ప్రత్యేక భజన చేస్తూ ఉంటారు. మరి చరిత్ర గల ఈ దేవాలయంలో ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్న సందర్భం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ పక్కపొంటి బిల్డింగ్ కూడా వారు సామాజికంగా తలో ఇంత చేవేసి ఆ బిల్డింగ్కు సంబంధించి మరి ఆ దేవాలయానికి సమర్పించి కార్యక్రమాలు చేస్తూ ఉన్న సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఇదండి భక్తికి సంబంధించినటువంటి పవిత్రమైన కార్యక్రమం. మరి మంథని పెద్దపల్లి జిల్లా ఉన్నటువంటి ఆ పెంజర్కట్ట దేవాలయంకు, చరిత్ర గల దేవాలయానికి మనం అందరం కూడా మనస్ఫూర్తిగా ఒక లైక్, నమస్కారం. Satya News Telugu.